సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఇంకా మనకైతే గణపతి పండగ ఇంకా ఒక ట్వంటీ డేస్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడైతే మనం వచ్చేసి మన మంగళగిరిలో, మన నెగిటివ్ ప్లేస్ మంగళగిరిలో చాలా మంది అయితే వీడియోస్ అడిగారు. ఆటో నగరు బజాజ్ షోరూమ్ పక్కనే శ్రీ లక్ష్మీ గణపతి కళా ఆర్ట్స్ అయితే ఉందన్నమాట. సో అక్కడైతే కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, అవి అయితే మొత్తం చూద్దాము. ఇంతవరకు చాలా సపోర్ట్ అయితే ఇచ్చారు మనకి. సో మన సప్ ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి ఇంకా కోరుకుంటున్నాను. మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది నాకు. సో ఇప్పుడైతే మొత్తం బొమ్మలన్నీ చూద్దాము. గణపతులు మొత్తము మంచి మంచి కలర్స్ అయితే వేశారు. ఇంకా కొన్ని కళ్ళు అయితే బ్యాలెన్స్ ఉందన్నమాట. సో అది కూడా అయిపోవచ్చింది. సో కలరింగ్ వర్క్ ఏమేమి మోడల్స్ ఉన్నాయి, అసలు ఎలా ఉన్నాయి మొత్తం అయితే పర్టికులర్గా చూద్దాము. అక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే ఇస్తాను అనమాట. మంచిగా అయితే వ్లాగ్ వచ్చింది చూడండి, మిస్ కాకండి, don't skip. Starting starting రాగానే గణపతులకి అయితే కలరింగ్ మొత్తం వేసేసి కవర్స్ అయితే కప్పేశాను అనమాట. ఓన్లీ సిట్టింగ్ పొజిషన్లో ఉన్న గణపతి ఇది చాలా అద్భుతంగా ఉంది. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కానీ ఏదైనా. ఇక్కడ వచ్చేసి నంది మీద అయితే గణపతి కూర్చొని ఉంది, ఇది ఒక మోడల్. బ్యాక్గ్రౌండ్ ఇంకొక పెద్ద గణపతి అయితే ఉందన్నమాట, కనబడుతుంది కదా. సింహము, ఆవు, నంది, పైన కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, అటుపక్క ఇంకెవరు ఉన్నారు సంథింగ్ కవర్ వల్ల కనిపించట్లేదు అనమాట. సో లోపలికైతే వెళ్దాము, మంచిదైతే మోడల్స్ ఉన్నాయి చూద్దాము. స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే బయట చూసాం కదా, అదే గణపతి అనమాట. మంచి యూనిక్ మోడల్ గణపతి కూర్చొని సిట్టింగ్ పొజిషన్లో ఉంది గణపతి. అటు ఇటు రెండు గదలు ఉన్నాయి, రెండు చేతుల్లో లడ్డు చెయ్యి, ఆశీర్వదిస్తున్నట్టు ఒక చెయ్యి అనమాట. రెడ్ కలర్ పంచ, పంచ మీద మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది నీట్గా, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. గోల్డ్ కలర్ ఆభరణాలు, సిల్వర్ కలర్ జంజంతో ఉంది. బ్యాక్గ్రౌండ్ కూడా ఆ ఏనుగు ఒకటి వచ్చింది ఇటు పక్క డిజైన్లో కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏమన్నా మంచి డిజైన్ అయితే ఒకటి వచ్చింది. ఇక్కడ ఒక నెమలి వచ్చింది, మంచి ఆర్చ్ ఒకటి వచ్చింది సింపుల్గా. ఇక్కడ ఒక నెమలి వచ్చింది, ఇక్కడ ఏనుగు. ఓకే, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చే తొండంలో లడ్డు కూడా ఉంది వినాయకుడికి. సో ఒక దంతము ఇటు పక్క కొంచెం మిరిగిపోయి ఇటు పక్క ఫుల్ దంతం అనమాట. చాలా అద్భుతంగా ఉంది. కిరీటం కూడా చాలా హైలైట్. చెవుల్లో కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది అనమాట ఈ గణపతికి. కిరీటం మొత్తం గోల్డ్ కలరు, దాని మీద గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది అనమాట. అది చెమ్కీలు అయితే వేస్తారు. సో ఇంకొక మోడల్ సేమ్ అదే కలర్ చేంజ్ అనమాట. ఎల్లో కలర్ పంచ, సిల్వర్ కలర్ డిజైన్తో అయితే వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది. ఏవైతే డైమండ్స్ ఉంటాయో అవి కూడా మంచి మంచి కలర్స్ అయితే వేసారనమాట డైమండ్స్కి. చాలా అద్భుతంగా ఉంది. డిజైన్ కూడా కొంచెం బ్యాక్ సైడ్ కలరింగ్ కూడా మారింది అనమాట, బ్లూ కలర్ వచ్చింది. సో అలాగే కొన్ని ఒక్కొక్క ఈ మోడల్కి వచ్చేసి కొన్ని కలర్స్ అయితే వేసారనమాట. మంచిగా డిఫరెంట్ లుక్తో మంచిగా యూనిక్ కలర్స్ అయితే వేసారు. సో ఇది ప్లెయిన్ గోల్డ్ కలరు, దీని మీద చెమ్కీలు వేశారు.
చెమ్కీలు వేసిన గోల్డ్ ఇది అనమాట. గణపతికి చెమ్కీలు వేశారు ఈ గోల్డ్కి, చాలా అద్భుతంగా ఉంది చూసుకోండి. ఎల్లో కలర్ పంచ్ వచ్చింది, దాని మీద సిల్వర్ కలరు డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఆభరణాలు మొత్తం కిరీటం కానీ చేతిలో ఆయుధాలు కానీ ఏదైతే ఉన్నాయో మొత్తం చెమ్కీలు అయితే వేశారు. చెమ్కీ వర్క్ అయితే జరిగింది. కొంతమందికి చెమ్కీ వర్క్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇప్పుడు అందరూ లైక్ పెయింట్ ద్వారానే ఇష్టపడుతున్నారు అనమాట. కొంతమందికి నచ్చుతాయి కదా అది. సో గణపతి ఫుల్ వ్యూ అయితే చూడండి ఒకసారి. సో అలాగే కొన్ని డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇది ఒక డిఫరెంట్ కలరు కిరీటము, గోల్డ్ కాదు సిల్వర్ కాదు, ఇది ఒక కాంబినేషన్, చాలా హైలైట్ ఉంది. ఇది కూడా మధ్య మధ్యలో బ్లాక్ షేడ్ వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా గణపతి. సో ఇంకొక మోడల్ వచ్చేసి చాలా పెద్ద మోడల్ ఇది, కాకపోతే కొంచెం చిన్న చేశారనమాట. వెనకమాల శేషనాగులు వచ్చాయి, వెనకమాల వచ్చేసి శేషనాగులు వచ్చాయి, ఐదు శేషనాగులు. శివుడి టైప్లో అయితే గణపతి ఉంది. మెడలో రుద్రాక్ష పుర్రెల దండ, రుద్రాక్ష మాల, చేతులకు కూడా రుద్రాక్ష మాలలు, ఇటు పక్క చేతిలో డమరకము, ఇటు పక్క చేతిలో ఏమన్నా శంఖము. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే త్రిశూలము, దానికి డమరకం ఉంది, దాని మెడలో కూడా డమరకం దగ్గర నాగరాజు అయితే ఉన్నాడు అనమాట ఒకటి. సో పుర్రెల మాల, మెడలో ఒక నాగరాజు అనమాట, శేషనాగు ఇక్కడ ఒకటి. బ్యాక్ సైడ్ కూడా మంచిగా నా శేషనాగులకి మంచి కలరింగ్ అయితే జరిగింది. ఇక్కడ కలరింగ్ మంచిగా అద్భుతంగా ఉంది. ఇంకా ఐస్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉంది అనమాట. ఇక్కడ కూడా ఐస్ వర్క్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. సో చూసుకున్నట్లయితే ఇక్కడ నంది నంది కొమ్ములు కూడా ఆరెంజ్ కలర్ వేసారు మంచిగా, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా పాములు ఉన్నాయి, అనకొండ, నల్లత్రాచు, అలా అనకొండ చూడండి మొత్తం ఒక రౌండ్ వేసి ఉందన్నమాట. ఇక్కడ కూడా నల్ల త్రాచు, ఇది కూడా ఒక రౌండ్ వేసి ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మూషికి వచ్చిండు. సో శివుడికి పంచ దగ్గర పంచ దగ్గర ఏదైతే ఉండిద్దో పులి చర్మము అదొకటి, ప్లస్ గంటలు గంటల దండ ఒకటి ఉంది. చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ మోడల్ కూడా. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉన్నాయి కలర్స్ కూడా.
సో ఇంకెక్కడ వచ్చేసి ఇదే మోడల్లో చందమామ, చందమామ జుట్టు కూడా చాలా హైలైట్. గాలిలో ఎగురుతున్న శివుడు తాండవం చేస్తుంటే ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే జుట్టు ఉందన్నమాట. కొంచెం హెయిర్ గాలికి ఎగురుతున్నట్టు. శివుడి మూడో కన్ను, ఇది ఒక హైలైట్, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా గణపతి. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. బ్లూ కలరు, వంకాయ కలరు ఆ టైప్లో అయితే ఉన్నాయి అన్నమాట కలర్స్. చాలా హైలైట్ హైలైట్గా. శేషనాగులు కూడా కలర్స్ మారాయి అదే టైప్లో. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ గణపతి సిక్స్ ఫీట్ అయితే ఉంటుంది, సిక్స్ ఫీట్ ఉంటుంది ఈ గణపతి. ఆ చిన్న గణపతి వచ్చేసి ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది. చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. ఇది ఒక మోడల్, పెద్ద చెవులు వచ్చాయి ఈ గణపతికి. మంచి సిట్టింగ్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. మంచి సిట్టింగ్ పొజిషన్లో ఉంది, పెద్ద పెద్ద చెవులు వచ్చాయి. దంతాలు కూడా రెండు దంతాలు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, చాలా హైలైట్గా ఉంది. పింక్ కలర్ పంచ, దర్బార్ ఒక సైడ్ ఉంది, చాలా హైలైట్గా ఉంది కూర్చొని గణపతి. దీనికి గోల్డ్ కిరీటం ఒకటే, గోల్డ్ చెంకీ వర్క్ అయితే వచ్చింది అనమాట, మిగతాదేమీ రాదు. ఈ తొండం మీద చూసుకున్నట్లయితే ఓం ఓం అయితే ఉందన్నమాట. మంచి రౌండ్ కలర్ ఒక ఆభరణంతో ఓం అయితే ఉందన్నమాట. చెవులో కూడా ఒక చిన్న చెవులీలు జుంకాలు జుంకీలు పెట్టారు, అటు ఒకటి ఇటు ఒకటి. కిరీటం మీద మంచి కలరింగ్ వర్క్ అయితే అయింది. సో పైన ఏదైతే వైట్ కలర్ ఉందో దానికి గోల్డ్ కలర్ అదే చెంకీ వర్క్ అయితే వచ్చింది అనమాట. సో ఆభరణాల విషయానికి వస్తే ఆభరణాలు కూడా సిల్వర్ కలరు, గోల్డ్ కలర్ అయితే వేశారు. చాలా అద్భుతంగా ఉంది. పింక్ కలర్ పంచుతో చాలా హైలైట్ ఉంది. దంతానికి కూడా గోల్డ్ కలర్ స్ట్రిప్స్ అయితే తగిలిచ్చారనమాట. ఓన్లీ సింగిల్ గణపతి ఇది, దర్బార్ మీద కూర్చొని ఉంది. ఇది వచ్చేసి eight nine feet eight feet అయితే ఉంటుంది గణపతి. సో ఇక్కడ కూడా బుకింగ్స్ అయితే చాలా వరకు అయిపోయాయి అనమాట. సో అందులోనే ఇది ఒక మోడలు. ఇక్కడ త్రిశూలం వచ్చింది, నామాలు వచ్చాయి, బొట్టు వచ్చేసి త్రిశూలం నామాలు వచ్చాయి. సో అందులోనే ఇంకొక నేను ఇందాక చెప్పాను కదా లైక్ గోల్డ్ వచ్చిందని, అది చెమ్కీ చెమ్కీ వర్క్ ఇదంతా. బ్యాక్గ్రౌండ్ కూడా కిరీటం బ్యాక్ సైడ్ మంచి ఆర్చ్ అయితే ఒకటి వచ్చింది. మొత్తం చెమ్కీ వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ మొత్తం ఆభరణాలు, చేతిలో ఆయుధాలు, మొత్తం చెమ్కీ వర్క్ అయితే అయిపోయింది. సో ఒకసారి అందరూ కామెంట్ చేయండి జై బోలో గణేష్ మహారాజ్ కని కింద. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట గణపతిది. కలర్ వర్క్ చాలా హైలైట్ ఇందులో. ఆ గోల్డ్ కలర్ చెమ్కీ వచ్చి లైట్ స్కిన్ కలర్ వచ్చింది, చాలా హైలైట్గా ఉంది గణపతి కలరింగ్. చెవులు రెడ్ ఎల్లో వచ్చేసి అబ్బో మామూలుగా లేదనమాట, హైలైట్ హైలైట్గా ఉంది. సో అందులోనే ఇంకొక మోడల్ లైక్ పాలరాయి ఏ టైప్లో అయితే ఉంటుందో ఆ టైప్లో అయితే కలరింగ్ వర్క్ అయితే జరిగిందనమాట ఇందులో. చాలా హైలైట్గా ఉంది ఇది కూడా.
చూస్తానికే హైలైట్గా ఉంది. చూసుకోండి, మొత్తం ఒక స్టోన్ ఏ టైప్లో అయితే ఉంటుందో ఆ టైప్లో అయితే ఇచ్చారు కలర్. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ శివుడు శివుడు అయితే వచ్చేసాడు అనమాట. చాలా హైలైట్గా ఉంది. శేషనాగ్ వచ్చింది ఇక్కడ, పైన గంగమ్మ, ఇక్కడ వచ్చేసి మనకి చందమామ, చంద్రుడు. సో శంకు మీద అయితే గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. శంకు మీద గణపతి కూర్చొని ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ శివుడు వచ్చాడు. చాలా హైలైట్గా ఉంది. అందులోనే కలర్స్ ఉన్నాయి అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం గోల్డ్ చమ్కీ వర్క్, చమ్కీ వర్క్తో అయితే జరుగుతుంది ఇది. శంకు మీద కూడా నెమలు వచ్చింది, హంస. చమ్కీ వర్క్తో అయితే జరుగుతుంది అనమాట మొత్తం. తొండం మీద కూడా చమ్కీ వర్క్ అయితే వచ్చింది, చూసుకోండి, చాలా హైలైట్గా ఉంది ఇది కూడా. సో మూషిక్ మహారాజు అక్కడ ఉన్నాడు శంకు పక్కన, అక్కడ శంకు పక్కన మూషిక్ మహారాజు ఉన్నాడు. తొండం మీద ఫేస్ కూడా కొంచెం హైలైట్గా ఉంది గణపతి. ఇంకా ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది, చమ్కీ వర్క్ ఇదంతా జరగాలన్నమాట. సో చాలా హైలైట్గా ఉంది. అందులోనే ఇంకో కలర్ అనమాట. ఇది వచ్చేసి మామూలుగా మన గోల్డ్ షైనింగ్ ఏం రాదన్నమాట, అదే చమ్కీ వర్క్ ఏం రాదు, only colour coating, only colour coating. So ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్ సైడ్ నెమలి ఒకటి వచ్చింది ఆర్చ్లో, మంచిగా నెమలి కలర్స్ కూడా చాలా అద్భుతంగా చేశారనమాట. నెమలి ఒకటి వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి ఒక నాట్యం అదే వాళ్ళు ఉంటారు కదా రాణులు వాళ్ళు. సో హంస మీద అయితే ఉందన్నమాట గణపతి. వీణ ఒకటి వచ్చింది చేతిలో, లైక్ సరస్వతి గణపతి అనమాట. ఇది సరస్వతి గణపతి టైప్లో అయితే డిజైన్ చేశారు, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. హంస కూడా వచ్చింది కింద చూసుకున్నట్లయితే, వీణ వాయిస్తున్నట్లు, అంటే ఇంద్రా సినిమాలో వీణ వీణ స్టెప్ కాదు ఇది, మామూలు స్టెప్. సో ఇది వచ్చేసి చమ్కీ వర్క్ అయితే ఏం లేదు, మొత్తం కలర్స్తోనే దీనికి డిజైన్ అయితే చేశారు. ఇందులో కూడా చమ్కీ వర్క్తో రెడీ అయినవి కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మొత్తం చమ్కీ వర్క్ అనమాట, ఆభరణాలకి కిరీటానికి మొత్తం చమ్కీ వర్క్ ఇందులో. ఇది ఒక మోడల్. సో అందులోనే అదొక మోడల్ కలర్స్తో ఉంది.
సో ఇది కూడా వీణ కూడా కింద ఏదైతే గుబ్బ ఉండిద్దో దానికి కూడా చెంకి వర్క్ వచ్చింది, కిరీటం మీద కానీ ఏదైనా. సో బ్యాక్ సైడ్ ఇంకో గణపతి అయితే ఉందన్నమాట. కొన్ని మోడల్స్ అవి కూడా చూద్దాం.
వేయాలిగా.
ఇక్కడ వర్క్స్ అయితే జరుగుతున్నాయి,
అటు మార్కెట్లో
వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట, కలరింగ్ వర్క్స్,
వీడియో తీస్తున్నారు. ఎవరు ఈ అబ్బాయా? ఇందాక అంటున్నాడుగా మేస్త్రి ఎవరని, నేనేనా? అయ్యో నేను అన్నానా ఏంది?
మొత్తం కలరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇంకొక మోడల్ పైన ఆర్చ్ వచ్చింది, ఆర్చ్ పైన కృష్ణుడు అయితే ఉన్నాడు. అటు ఇటు అటు లక్ష్మీదేవి, ఇటు పక్క సరస్వతి దేవి అయితే వచ్చింది అనమాట.
కాదులే, వాళ్ళు బొమ్మ చూసుకుంటున్నారులే. మా అబ్బాయి ఆయన చూపిస్తున్నాడు.
సో గణపతి కూర్చొని సిట్టింగ్ పొజిషన్లో ఉంది. ఇది వచ్చేసి నైన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి, చాలా హైలైట్గా ఉంది. కిరీటానికి వచ్చేసి గోల్డ్ కలరు, మధ్య మధ్యలో బ్లాక్ కలర్ అయితే వచ్చింది సిల్వర్ కలర్తో. ఆభరణాలు కూడా అలాగే కలర్స్ అయితే వచ్చింది అనమాట. మధ్యలో కృష్ణుడు అయితే వచ్చేసాడు. ఇట్లా అన్నిటికీ I work అయితే జరగాలి, ఐస్ వర్క్ ప్లస్ నామాలు అవన్నీ పెట్టాలన్నమాట, బొట్టు. ఇంకొక గణపతి స్టోన్ గణపతి, ఇందులో కూడా స్టోన్ గణపతి అయితే ఉంది. ప్రతి దాంట్లో ఒక మోడల్ స్టోన్ గణపతి అయితే పెట్టారనమాట. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇటు పక్క మూషిక్ మహారాజు సన్నాయి వాయిస్తున్నాడు, ఇటు పక్క మూషిక్ మహారాజు డ్రమ్స్ అయితే వాయిస్తున్నాడు అనమాట. సో బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చింది, మంచి యూనిక్ కలర్స్తో. సో గణపతి కూర్చొని ఉన్నాడు అటు ఇటు దర్బార్తో. సో కలర్స్ అయితే దీనికి కూడా కొన్ని కలర్స్ అయితే వేసారనమాట కిరీటానికి, ఆభరణాలకి. మిగతాదేమైనా గోల్డ్ షేడ్స్ అయితే వేశారు. గోల్డ్తో ఒకలాగుంది, కలర్స్తో ఒకలాగుంది అనమాట గణపతి. సో ఇది వచ్చేసి నైన్ ఫీట్ ఉంటుంది, ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైస్. మన స్టార్టింగ్ చూసింది అయితే ట్వంటీ థౌ ఫిఫ్టీన్ థౌజండ్, దాని పక్కన చూసింది ట్వంటీ థౌజండ్, దాని పక్కన చూసింది ట్వంటీ టూ థౌజండ్. ఇంకొక మోడల్ వచ్చేసి నంది, అటు ఇటు నందీశ్వరుడు, రెండు రెండు నందీశ్వరులు అనమాట. మధ్యలో శివుడు తాండవం చే అదే వినాయకుడు తాండవం చేస్తూ యమధర్మరాజుగా కూర్చున్నాడు. సో పైన వచ్చేసి మన శివుడు. సో ఇందులో కూడా కొంచెం కలరింగ్ వర్క్ ఉంది, ప్లస్ చమ్కీ వర్క్ కూడా ఉంది ఈ మోడల్లో కూడా. ఇది మొత్తం కలరింగ్ వర్క్, ఇది మొత్తం చమ్కీ వర్క్. చమ్కీ వర్క్తో లైట్ల వల్ల కొంచెం డిఫరెంట్గా మెరుస్తుంది అనమాట లుకింగ్. సో ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్ ఉంది వెంకన్న బాబుది. ఇది బయట చూద్దాం మనం. చాలా అద్భుతంగా ఉంది బయట, ఎందుకంటే ఇక్కడ స్పేస్ సరిపోవట్లేదు, బయట కొంచెం స్పేస్ ఉంది. సో దానివల్ల ఇక్కడ స్పేస్ అయితే సరిపోవట్లేదు అనమాట. అదైతే చూద్దాం బయటకు వెళ్ళి. సో ఇదైతే వచ్చేసి ఉంటుంది. సో ఇది వచ్చేసి లెవెన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. కిరీటం మీద వెంకన్న బాబు అయితే వచ్చేసాడు శంకు చక్రాలతో. మంచి గజమాల ఒకటి వచ్చింది. బ్యాక్గ్రౌండ్ సూర్య భగవానుడు అయితే వచ్చేసాడు అనమాట. ఇటుపక్క శ్రీకృష్ణుల వారు, ఇటుపక్క రాముడు. సో శ్రీకృష్ణుల వారు రాముడు ఇటుపక్క ఇటుపక్క ఉన్నారు. ఆ చేతిలో ఏమన్నా ఇటుపక్క శివుడు, ఇటుపక్క పార్వతి. చాలా హైలైట్గా ఉంది గణపతి. ఇక్కడ ఓన్లీ నంది, శివుడికి నంది, పార్వతీదేవికి సింహము. చాలా మంచి డిజైన్ అనమాట ఇది. లెవెన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. బ్లూ కలర్ పంచితో గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. చాలా హైలైట్ ఉంది. అంటే చెంకీ వర్క్ ఉంది ఇందులో, ప్లస్ కలరింగ్ వర్క్ కూడా ఉంది ఆభరణాలు. సో ఇది ఒక మోడల్. ఇక్కడ ఇంకా వర్క్స్ అయితే జరుగుతుంది,
వీడియో చేస్తుంటే అటు తిరుగుతావే,
చెంకీ వర్క్ అయితే జరుగుతుంది అనమాట.
అటు తిరుగు, ఇటు తిరుగుతావేంటి?
ఇంకొక మోడల్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే నంది మీద గణపతి అయితే కూర్చొని ఉందన్నమాట. రథం రథం అయితే వచ్చేసింది. పైన బ్యాక్గ్రౌండ్ కానీ రథం కిరీటం ఉండిద్ది కదా, రథ కిరీటం. సో ఇక్కడ మూషిక్ మహారాజ్ ఆ కిరీటాన్ని పైకి లేపుతున్నాడు. గణపతి అయితే కూర్చొని ఉందన్నమాట. ఫోర్ ఫీట్ గణపతి ఇది. రథము, రథ చక్రము, ఒక పక్కన నంది రథం లాగుతున్నట్లు. సో ఇది కూడా చాలా హైలైట్ ఉంది. దీనికి కూడా కొన్నిటికి చూసుకున్నట్లయితే గోల్డ్ వర్క్ ఇలా ఓన్లీ పెయింట్ వర్క్తో కూడా ఉంది, ప్లస్ గోల్డ్ చమ్కీ వర్క్తో కూడా ఉందన్నమాట. ఇది ఒక మోడల్. సో ఇంకొకటి కలికి అవతారం, కలికి అవతారం అన్నమాట. గణపతి కలికి అవతారంతో ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు తెలిసిన మోడల్ కలికి అవతారం. మన పాత బ్లాగ్స్లో అయితే చాలా వాటిలో చూపించాను ఈ మోడల్. సో ఇది గోల్డ్ వర్క్ అయిపోయిన వర్క్ అనమాట. ఇది గోల్డ్ ఫినిషింగ్ చమ్కీ వర్క్ అయిపోయినాక వచ్చేసి ఫోర్ ఫీట్ ఉంది, ట్వెల్వ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. సో ఇంకొక మోడల్ వచ్చేసి నంది పైన కూర్చొని ఉన్నది. నంది కాదు, మూషిక్ మహారాజు. ఏదైతే మూషిక్ మహారాజు ఉంటాడో మూషిక్ మహారాజు పైన గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. మంచి కలరింగ్ వర్క్ అయితే వచ్చింది, మంచి కలరింగ్ వర్క్ అయితే వచ్చింది. ప్లస్ పైన సత్యనారాయణ స్వామి అరిటాకులు బ్యాక్ సైడ్ సత్యనారాయణ స్వామి అయితే వచ్చారు. ఇటు పక్క వచ్చేసి కిరీటానికి మొత్తం చమ్కీ వర్క్ లేకుండా only colour work, colouring work అనమాట. చమ్కీ వర్క్తో కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి చమ్కీ వర్క్తో కిరీటం మొత్తం చమ్కీలు, చమ్కీ వర్క్ ఇది.
సో ఇది కూడా చాలా హైలైట్ ఉంది గణపతి. అన్నిటికీ ఐస్ వర్క్ అయితే వేయాలన్నమాట. సో ఇంకొన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైస్. సో ఇంకోటి సిట్టింగ్ పొజిషన్లో ఉన్న గణపతి, దీనికి చెంకి వర్క్ అయితే అయిపోయింది. ఓన్లీ దర్బార్, చిన్న రౌండ్ దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు అనమాట గణపతి. ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. సో ఇంకొక మోడలు నెమలి, ఒక చేతితో నెమలి, బ్యాక్గ్రౌండ్ మొత్తం నెమలి ఆర్చ్ అయితే వచ్చేసింది. ఒక సైడ్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది, చాలా హైలైట్ ఉంది ఇది కూడా గణపతి. ఒక దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు, చేతిలో నెమలి అయితే పట్టుకొని. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఫినిషింగ్ కళ్ళు బొట్టు పెడితే హైలైట్ అంటే హైలైట్గా ఉంటాయి. నెమలి డిజైన్ కూడా చూసుకోండి, చాలా హైలైట్గా ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ప్లస్ ప్లెయిన్ గోల్డ్, చెమ్కీ గోల్డ్ కూడా ఉందన్నమాట. సో ఇంకొకటి శివుడి టైప్లో అయితే ఉన్న గణపతి. ఇది వచ్చేసి మొత్తం పులి చర్మాలతో కప్పేసుకొని ఉన్న గణపతి. పైన శేషనాగులు, గంగమ్మ, తలలో శేషనాగులు ఉన్నాయి, గంగమ్మ ఉంది. చాలా అద్భుతంగా ఉంది మోడల్. కొండ కొండల మీద శివుడు కూర్చొని, కింద కొండలు ఉన్నాయి, శివుడు కూర్చొని పులి చర్మాలతో కూర్చున్న గణపతి టైపులో అయితే ఇచ్చారనమాట. చాలా హైలైట్గా ఉంది ఇది కూడా. సో mangalagiri ఆటో నగర్ పక్కన ఉన్న షెడ్లో అయితే, ఆటో నగర్ దగ్గర ఉన్న బజాజ్ షోరూమ్ పక్కన శ్రీ లక్ష్మీ గణపతి ఆర్ట్స్ కళ ఆర్ట్స్ వాళ్ళు అయితే గణపతులు అయితే ఇవి అనమాట. చాలా హైలైట్గా ఉన్నాయి మోడల్స్, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ. ప్రైజెస్ కూడా కొంచెం ట్వెల్వ్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ నుండి ఫార్టీ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి అనమాట. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.